అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గురు భక్తులందరికీ మరియు ప్రపంచంలో ఉన్న సమస్త మానవులకు శ్రీ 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 హజ్రత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వఅలిహి వసల్లం అప్పగారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు. మిలాదున్ నబీ బహుత్ బహుత్ ముబారక్. ఈరోజు శ్రీ హజ్రత్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వఅలిహి వసల్లం గారు పుట్టినరోజు. అప్పగారి యొక్క జీవితం గురించి మనం కొంచెం షార్ట్గా తెలుసుకుందాం ఇప్పుడు. అయితే శ్రీ హజ్రత్ పరమాత్మ భగవత్ స్వరూప రహమతుల్ ఆలమీన్ సర్కార్ దో ఆలం సల్లల్లాహు అలైహి వఅలిహి వసల్లం అప్పగారు మక్కా, సౌదీ అరేబియాలోని మక్కా పట్టణంలో జన్మించారు. వీరు బనీ హాషిం తెగలో జన్మించడం జరిగింది. అప్పగారి యొక్క తల్లి పేరు హజరత్ ఆమినా రజియల్లాహు అన్హు. అప్పగారి యొక్క తండ్రి పేరు హజరత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు. అప్పగారి యొక్క తండ్రి అప్పగారి మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం అప్పగారు ఆయన జన్మించక ముందే వారి యొక్క తండ్రి పరమపదించారు. మరి అప్పగారి యొక్క బాల్యంలోనే అప్పగారి యొక్క తల్లి హజరత్ ఆమినా రజియల్లాహు అన్హు గారు పరమపదించడం జరిగింది. అప్పగారి యొక్క బాల్యం హజరత్ అబూ తాలిబ్ రజియల్లాహు అన్హు గారు కి అప్పగించడం. హజరత్ అబ్దుల్ ముతాలిబ్ రజియల్లాహు అన్హు గారు ఆయన కాబా అంటే మక్కాలో కాబా యొక్క ఆయన దేఖ్భాల్ చేస్తుండే, అంటే ముతవల్లిగా ఉండే, అప్పగారి యొక్క వంశంలోనే నడుస్తుండే అవన్నీ. అయితే ఆయన తండ్రి లేదు కాబట్టి ఈయన యొక్క పెంపకం అనేది హజరత్ మొహమ్మద్ ముస్తఫా అప్పగారి యొక్క పెంపకం హజరత్ అబూ తాలిబ్ రజి అల్లాహు అన్హుకి అప్పగించడం జరిగింది. హజరత్ అబూ తాలిబ్ రజి అల్లాహు అన్హు గారు హజరత్ అలీ కరమల్లాహు వజహు గారి తండ్రి. అయితే అప్పగారి యొక్క బాల్యంలోనే అప్పగారి వారి యొక్క దైవాంశం, వారు దైవాంశం కాబట్టి వారి యొక్క బాల్యం నుంచే వారిలో దైవత్వం అనేది వెల్లడిస్తూ ఉండేవారు. అంటే खुदाई का जो आलम होता है वो बचपन से ही सरकार दो आलम में मौजूद था. అయితే ఇప్పుడు అప్పగారు వారి యొక్క బాల్యం నుంచి కూడా ధ్యానంలో చాలా హదీస్లు ఉన్నాయి మన దగ్గర, చాలా మంది మహానుభావులు రాయడం జరిగింది. ధ్యానంలో అప్పగారు వారి యొక్క భగవత్ స్మరణలో ఉండేవారు. అయితే అప్పగారు మక్కా పట్టణంలో అప్పగారిని ఒక నిజాయితీపరుడు, అంటే అబద్ధాలు ఆడని మనిషిగా అప్పగారు ముందు కూడా చాలా ప్రసిద్ధిగా ఉండే. ఏదైనా అమానత్ అంటే ఇప్పుడు మేము ఇక్కడికి వెళ్తున్నాం, మా యొక్క అమానత్ మీ దగ్గర పెట్టిపోవాలి, ఏదైనా సామాన్ అంటే ఒక విలువైన ఏదైనా వస్తువులు పెట్టిపోవాలంటే కూడా అప్పగారిని మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అప్పగారిని కూడా మక్కా వాసులు అప్పుడు నమ్మి అప్పగారిని ఇచ్చేవారు. అయితే అప్పగారు వారి యొక్క వారి యొక్క ప్రవక్త డిక్లరేషన్ అనేది అప్పగారికి వారి యొక్క 40వ సంవత్సరంలో 40వ ఏటలో హజరత్ జిబ్రీల్ అలైహిస్సలాం గారు వచ్చి, ఇప్పుడు అల్లాహ్ తాలా గారు మీ యొక్క ప్రవక్త అంటే నబువత్ ప్రజల్లో వెల్లడించవలసిందిగా ఆజ్ఞాపించారని చెప్పడం జరిగింది. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అప్పగారు వారి యొక్క ప్రవక్తను వారి యొక్క ప్రవక్త యొక్క స్థానాన్ని ప్రజలకు తెలియజేయడం జరిగింది. అప్పగారు కూడా మొహమ్మద్ ప్రవక్త గారు అంటే కేవలం ఒక ఇస్లాం మతానికి సంబంధించిన వ్యక్తి మాత్రమే కాదు. అప్పగారు వారు మానవతావాది, గొప్ప మానవతావాది. వారు ఆ రోజుల్లోనే అప్పగారు మనం మన నైబర్స్తోని అంటే మన ఇరుగు పొరుగు వాళ్ళతో మనం ఎలా ఉండాలో అప్పగారు చెప్పేవారు. అదేవిధంగా స్త్రీలకు తగినంత గౌరవం సమాజంలో దక్కాలని కూడా ఆ రోజు అప్పగారు చెప్పడం జరిగింది. మక్కాలో ముందు ఎట్లుంటుండే అంటే అప్పగారి కంటే ముందు మక్కాలో ఎలా ఉండే అంటే ఏదైనా ఆడపిల్ల పుడితే ఆడపిల్లను సజీవంగానే బొందబెట్టేటోళ్ళు. అంటే ఆడపిల్ల పుట్టొద్దు అన్నట్టు ఉంటుండే. అప్పగారు వచ్చిన తర్వాత ఏం చేసిర్రు, ఇది మాటికి ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది ఒక నేరం. ఆడపిల్ల అనేది ఒక వంశానికి, ఒక తండ్రికి భగవంతుడు ఇచ్చిన ఒక కానుక. భగవంతుడు ఒక మనిషితోని మెచ్చుకున్నప్పుడైతే వారికి ఆడపిల్ల ప్రసాదిస్తాడని అప్పగారు అలా వెల్లడించడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తుంటాము అప్పగారు ఆడవాళ్లకు అంటే ఇవాళ రేపు మనం చూస్తుంటాం ఆడవాళ్లకు తగిన స్థానం లేదు. అప్పగారు ఆ రోజుల్లోనే మరి ఆడవాళ్ళ యొక్క సాంఘిక సంక్షేమాల గురించి ఆలోచించి ఆ వాళ్ళ గురించి ఎలా చెప్పారంటే తల్లి పాదాల కింద స్వర్గం ఉంది అని అన్నారు అప్పగారు. అంటే ఒక స్త్రీ పాదాల కింద స్వర్గాన్ని పెట్టే ఆ రోజుల్లో ఆ మాట అనేది చాలా గాఢమైన మాట. ఎందుకంటే స్త్రీలకు స్థానం లేని సమాజంలో అప్పగారు స్త్రీల ఒక హక్కును పోరాడడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, అదేవిధంగా వారి అక్క చెల్లెలతో వాళ్ళ నడవడి ఎలా ఉండాలి, అదేవిధంగా ఒక తోటి మానవుడు అనేవాడు ఒక ఇస్లాం మతాన్ని నమ్మకపోయినా వాడితో మనం ఎలా ప్రవర్తించాలి, వాడి చెడు వాడి మంచిలో మనం ఎలా ఉండాలి అని అప్పగారు చెప్పేటివారు. ఒకరోజు అప్పగారు మదీనా మునవ్వరాలో కూర్చొని ఉంటే ఒక యహూదీ అనుకుంటా హదీస్లలో, ఒక యహూదీ భౌతిక కాయాన్ని చనిపోతే తీసుకొని పోతుంటారు. అయితే అప్పగారు అప్పుడు లేచి నిలబడతారు. అప్పుడు అడుగుతారు, అప్పగారు ఆయన ముస్లిం కాదు, మరి మీరు ఎందుకు నిలబడారు అంటే, ఆయన ముస్లిం కాదు కానీ ఆయన ఒక మనిషి కదా, మనిషికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అని. అదేవిధంగా ఒక ముసలామె ఉంటుండే అప్పగారు, ఇది ఒక మషూర్ వాక్య ఇది. అప్పగారు ఒక ముసలామె ఉంటుండే ఇక్కడ మన మక్కా షరీఫ్లో అప్పగారు నబువ్వత్ చెప్పినప్పుడు, అయితే ఎప్పుడైతే అప్పగారు ఆ వీధిలో నుంచి పోతుండే ఆమె ఊకే అప్పగారి మీద చెత్తేస్తుండే. అయితే రోజు చెత్తేసింది, రోజు చెత్తేస్తుండే, ఇట్లనే అప్పగారు నవ్వుకుంటే వెళ్ళిపోతుండే. ఇక ఆమె అనుకుంటుండే ఈయనకి ఏం కనిపించదా, నేను రోజు చెత్తేస్తున్నా అని అప్పగారు ఒక అది ఆమెకుంటుండే ముసలామె. అయితే ఒకరోజు ఆ ముసలామె ఏమైంది, ఇట్లా ఆమెకు జ్వరం వచ్చింది, బీమార్ అయింది, ఆమె పండుకున్నది. అప్పగారు ఆమెను చూసి, అరే ఈరోజు ఈమె కనబడలేని అప్పగారు ఆమె దగ్గర పోయి, ఏమైందమ్మా ఈరోజు నువ్వు రాలే, ఈరోజు నువ్వు కనబడలే, బయట చెత్త గిత్త వేయలే నువ్వు ఈరోజు అని అంటే, అప్పుడు ఆమె అన్నది, నేను నీకు ఇంత పరిశాన్ చేసిన అయినా నువ్వు వచ్చి నా బాగోగుల గురించి అడిగినావంటే నువ్వు సాధారణ మనిషివైతే అయి ఉండవు. నువ్వు బేషక్ నువ్వు అల్లాహ్ తాలా ఈ ప్రపంచానికి, ఈ ఆలం అంటే యూనివర్స్కి పంపించిన ప్రవక్తవే అని అప్పుడు అప్పగారి యొక్క శిష్యరికంలో చేరడం జరిగింది. అదేవిధంగా అప్పగారు ప్రతి మనిషికి మనం మానవ ఇప్పుడు కూడా మనం చూస్తుంటే చాలా మంది యూనివర్సిటీలలో కూడా అప్పగారి యొక్క జీవిత చరిత్ర మీద రీసెర్చ్లు చేసి వాళ్ళు కూడా ఏం చెప్తారంటే, ఈ ప్రపంచంలో వచ్చిన మానవాదులలో మానవతావాదులు ఎవరైతే హ్యూమానిటీ, హ్యూమన్ రైట్స్ ఇప్పుడు మాట్లాడుతున్నారో, ప్రపంచంలో అన్నిటికంటే ముందు హ్యూమన్ రైట్స్ ఒక మానవతావాది, అతి గొప్ప మానవతావాది ఎవరు అంటే హజరత్ హుజూర్ మొహమ్మద్ ముస్తఫా సల్లెల్లాహు అలైహి వసల్లం గారని చెప్పడం జరిగింది. అయితే నెక్స్ట్ ఇప్పుడు మనం అప్పగారి యొక్క హిజ్రత్. అయితే అప్పగారు ప్రవక్తగా ప్రకటించుకున్న తర్వాత మక్కా వాసులు అప్పగారిని బాగా సతాయించడం జరిగింది. తర్వాత అప్పగారు హజరత్ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు గారిని తీసుకొని అక్కడి నుంచి మక్కా ప్రయాణానికి బయలుదేరేటప్పుడు హజరత్ అలీ కరమల్లాహు వజహు రజియల్లాహు అన్హు గారిని అప్పగారి యొక్క మంచం మీద పండబెట్టి, ఇగో నా దగ్గర ఈ అమానతులు ఉన్నాయి, నువ్వు పొద్దున ఇవన్నీ మక్కాలో ఎవరెవరికి ఉన్నాయో వాళ్ళకి ఇచ్చేసి రా, నువ్వు నా దగ్గరికి వచ్చేసి మదీనాకని చెప్పారు. అయితే దీంట్లో నమ్మవలసింది ఏంటంటే, అప్పుడు మక్కాలో ఉన్న చుట్టుపక్కల మక్కాలో ఉన్న వాళ్ళు అప్పగారిని హత్య చేయడానికి ఒక పన్నాగం పన్నుతారు. అయినప్పటికీ అప్పగారు అమానతులు ఏవైతే వేరే వాళ్ళ వస్తువులు ఉన్నాయో అన్నీ ఇచ్చేసిరా, అప్పచెప్పిరా అని చెప్పడం అంటే ఇది గమనార్హం. సాధారణ మనుషులైతే మన ప్రాణాలు రక్షించుకోవాలి అన్నట్టు మనం ఆలోచిస్తాం, కానీ అప్పగారు అలా అన్ని ఎవరిది వాళ్ళకి అప్పచెప్పిరా అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి అప్పగారు మదీనా మునవ్వరకు వెళ్ళారు. ఈరోజు మదీనా మునవ్వర కూడా మనం అప్పగారి యొక్క మజార్ ముబారక్, మజారే అగ్దస్ దివ్య సమాధి మన మదీనా మునవ్వరలో గ్రీన్ మునవ్వరాలో గ్రీన్ టోమ్ ఉంటుంది, పచ్చ గుమ్మత్, దాంట్లో అప్పగారి యొక్క సమాధి, దివ్య సమాధి ఉన్నది. అయితే ఇప్పుడు కూడా అప్పగారి యొక్క ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అప్పగారి యొక్క జననం మరియు అప్పగారి యొక్క తారీఖే విసాల్ అంటే పర్దా, రెండు ఒకటే రోజు. కానీ అప్పగారు అనేది మనం హయాతున్ నబిగా నమ్ముతాం. అంటే అప్పగారు ఈ రోజుకే వారి యొక్క సమాధిలో ఉన్నారు. జస్ట్ మనకు పర్దా అంటే మన కళ్ళకు పర్దా అంతే అది. అయితే సర్కారు దో ఆలం సల్లల్లాహు అలైహి వసల్లం ముహమ్మద్ ప్రవక్త గారు ఏం చెప్పారంటే, ఎవరైతే నా మీద దురూద్ చదువుతారో ఆ దురూద్ని ఈ దైవ దూతలు అంటే ఫరిష్తాలు, దైవ దూతలు అనేటు ఫరిష్తాలు ఏం చేస్తాయంటే ఆ చదివిన వాళ్ళ దగ్గర నుంచి దురూద్ షరీఫ్ అంటే అదే సంపూర్ణ ప్రథమ ధ్యానం మనం ఏదైతే చేస్తామో అవి తీసుకొని అప్పగారి దగ్గర చేరుస్తాయి. మరి అప్పగారు ఎవరు ఎక్కడ దురూద్ చదివేది నాకు తెలుస్తుంది అని అప్పగారు వెల్లడించడం జరిగింది. అందుకే మనం కూడా చూస్తాం పీఠాలలో మన సద్గురుల వారు కూడా ఏం పలికిర్రు, సంపూర్ణ ప్రథమ ధ్యానం అనేది నీ యొక్క భక్తికి మొదటి మెట్టు. అంటే నువ్వు సంపూర్ణ ప్రథమ ధ్యానం సంపూర్ణంగా చదవాలి, మంచిగా చదవాలి, దానికి కనెక్ట్ అవ్వాలి అని చెప్పి. అదేవిధంగా అప్పగారు మదీనా మునవ్వరాకు వెళ్ళిన తర్వాత అప్పగారి యొక్క అక్కడే ఉండడం జరిగింది. అప్పగారి యొక్క కుటుంబం కూడా అక్కడే వచ్చేసారు. అయితే అప్పగారు వారి యొక్క చివరి హజ్ చేసేటప్పుడు అప్పగారు అప్పుడు అందరికీ చెప్పడం ఒక ఖుత్బా ఇచ్చారు. తారీఖీ ఖుత్బా అంటారు దాన్ని. తారీఖీ ఖుత్బా అని ఎందుకు అంటారంటే ఇస్లాం చరిత్రలో ఒక మానవాళి చరిత్రలో ఎలా ఉండాలి అని అప్పగారు అప్పుడు అందరికీ ఖుత్బా ఇచ్చారు. అప్పగారు ఏం చెప్పారంటే కలరు, రంగు, కులం, తెగ ఏం లేదు, మానవులందరూ సమానులు. అరబ్ వాళ్ళు వేరే దేశాల కంటే పెద్దలు కాదు, వాళ్ళు వీళ్ళకంటే పెద్దలు కాదు, మనుషులందరూ ఒక్కటే. మీ తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి. నేను మీ మధ్యలో అహ్లే బైతే అత్హార్ మరియు ఖురాన్ పాక్ని వదిలిపెట్టి పోతున్నా, మీరు వాళ్ళని పట్టుకుని నడవండి అని అప్పగారు చెప్పడం జరిగింది. అప్పగారు వారి హయాంలో ఉన్నప్పుడే మరి అప్పగారి తర్వాత 30 సంవత్సరాలు ఖిలాఫత్ ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడు 30 సంవత్సరాలు కూడా ఖిలాఫత్ ఉంటే వారిలో హజరత్ అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు అన్హు అప్పగారు మొదటి ఖిలాఫత్ నషీన్ అయ్యారు. తర్వాత హజరత్ ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు గారు రెండవ ఖిలాఫత్ నషీన్ అయ్యారు. అదేవిధంగా హజరత్ ఉస్మాన్ గనీ రజియల్లాహు అన్హు గారు మూడవ ఖిలాఫత్ నషీన్ అయ్యారు. అట్లాగే నాలుగవ ఖిలాఫత్ హజరత్ అలీ కరమల్లాహు వజహు రజియల్లాహు అన్హు గారు ఖిలాఫత్ నషీన్ అయ్యారు. అదేవిధంగా హజరత్ హసన్ ముజ్తబా రజి అల్లాహు అన్హు గారు కూడా ఐదవ ఖిలాఫత్ 30 సంవత్సరాలు వీళ్ళు ఐదుగురితోని కంప్లీట్ అవుతుంది. వీళ్ళు అప్పగారి తర్వాత 30 సంవత్సరాలు అనేది ఖిలాఫత్ దౌరే ఖిలాఫత్ నడిచింది. అప్పగారు వారి యొక్క 62వ సంవత్సరం 62వ ఏజ్ ఉండే అప్పగారిది. అప్పుడు అప్పగారు ఈ ఫానీ దునియా నుంచి అప్పగారు విశాలై పరదాలోకి వెళ్ళడం జరిగింది. అప్పగారు ఎక్కడైతే అయితే రూల్స్ ప్రకారం ఏముంటుందంటే ప్రవక్త గారి ఇల్లు, ప్రవక్త గారు ఎక్కడైతే పరదా అవుతారో విశాల అవుతారో వారిని అదే ప్రదేశంలో పెట్టాలని ప్రవక్త గారు వారి ఇప్పుడు అప్పగారి మజార్ ఉన్నది కూడా అప్పగారి యొక్క రూమ్ ఏది, అప్పగారి యొక్క కమ్రా హుజ్రా ముబారక్. సో అప్పగారిని అక్కడే పెట్టడం జరిగింది. అప్పగారి పెట్టడం తర్వాత కూడా అప్పగారి యొక్క హయాతున్ నబీ ఎందుకన్నారంటే ఎవరైనా పోయి అప్పగారి ముంగట ఏదైనా మాట్లాడితే అప్పగారు మజార్ పాక్ నుంచి రిప్లై ఇస్తుంది. అల్హమ్దులిల్లా ఈ రోజు కూడా అప్పగారు ఇస్తారు. ఒక మషూర్ రివాయత్ ఏముందంటే హజరత్ సయ్యద్ అహ్మద్ కబీర్ రిఫాయి రజి అల్లాహు అను గారు రిఫాయి సిల్సిలా గారి రిఫాయి సిల్సిలా యొక్క బాణి చాలా మహానుభావులైన అప్పగారు హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం అప్పగారిని దర్శనం చేసుకుని పోయినప్పుడు అప్పగారు ఏం చేస్తారు, యా సయ్యది అని అడుగుతారు. తర్వాత యా జద్ది అంటారు. అంటే ఆయ్ అప్పగారు, నా యొక్క తాత ముత్తాత, నా యొక్క పెద్ద అనగానే అప్పగారు ముంగట బజార్ నుంచి అప్పగారికి హాత్ ఇస్తే అప్పగారు హాత్ని చుంబనం చేసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా మనం అప్పగారిని హయాతున్ నబీగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అప్పగారు కూడా రహమతుల్ ఆలమీన్ అంటే భగవంతుడు ఖురాన్ పాక్, అల్లాహ్ తాలా ఖురాన్ పాక్లో ఏం చెప్పిందంటే మొహమ్మద్ ప్రవక్త అనేది ఒక ఇస్లాం, రహమతుల్ ఇస్లాం అనలే, రహమతుల్ ఈ ప్రక్రియ ఈ సెపరేట్ కమ్యూనిటీ అనలే, రహమతుల్ ఆలమీన్ అన్నారు. అంటే అప్పగారు ప్రవక్త, మనుషులకు ప్రవక్త, జంతువులకు ప్రవక్త, పర్వతాలకు ప్రవక్త, గ్రహాలకు ప్రవక్త, నక్షత్రాలకు ప్రవక్త, చెట్లకు ప్రవక్త, సమస్త జీవరాశులకు ప్రవక్త, అన్నిటికీ ప్రవక్తగా రహమతుల్ ఆలమీన్గా మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆ భగవంతుడు భూమి మీదకి పంపించడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ ఈరోజు మిలాదున్ నబీ యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా వారి వారి ఇంట్లలో ఈరోజు ఫాతిహాలు ఇచ్చి అప్పగారి పేరు మీద దురుదే పాక్ పంపించాలని కోరుకుంటున్నాను. ఇంతటితో అందరూ వారి ఇండ్లలో సంపూర్ణ ప్రథమ ధ్యానం చేయండి. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ వాల ఆలే సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ కమా తుహిబ్బు వ తర్జా బి సల్లి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.